అది రేపు పొద్దున 9 గంటలకల్లా నా చేతిలో పడాల, లేకపోతే నీ నీధిలోకి ఈడుతా, నానా అలరి పెడతా.
ఏదో ఓ 100 లోపు అయితే సర్దగలను గాని 5,000 రూపాయలు ఇప్పటికిప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి తేగలను చెప్పండి?
అదంతా నాకు తెలవదు. రేపు పొద్దుటికల్లా నువ్వు నాకు ఆ డబ్బు ఇయ్యకపోతే నిన్ను నలుగురిలో తలెత్తుకోకుండా చేస్తా, జాగ్రత్త. పదవే.
అతను అలా బెదిరించడంతో నాకు ముచ్చెమటలు పోసాయి. ఆ రాత్రంతా నిద్రపోకుండా భయం భయంగా గడిపాను. తెల్లవారగానే వాళ్ళ మీద పోలీస్ రిపోర్ట్ ఇవ్వడానికి బయలుదేరాను.
ఆగో, ఎక్కడికెడుతున్నావు?
పోలీస్ స్టేషన్కి మీ మీద రిపోర్ట్ ఇవ్వడానికి.
పోలీస్ స్టేషన్ కా? పద, మేము వస్తాం పద, నీ గురించి మేము ఇస్తాం రిపోర్ట్.
నా గురించా? ఏమని?
ఏమనంటాయా, ఎంత అమాయకంగా అడుగుతున్నాడు. కట్టాలో పడి ఇల్లు గడవక తప్పనిసరి నా కూతుర్ని నీ ఇంటికి పనికి పంపిస్తే దాన్ని మాయమాటలతో లొంగ తీసుకుని దానికి నెల తప్పేటట్టు చేస్తావా?
అయ్యో, నేను తప్పేటట్టుగా చేశానా? ఏమండి, నేను అలాంటి వాడిని కాదండి. సాధ్యమైనంత వరకు తోటి స్టూడెంట్స్కి సహాయపడి వాళ్ళందరూ పాస్ అయ్యేటట్టు చేశాను కానీ ఎవరిని తప్పేటట్టు చేయలేదండి.
నోరు మూయవయ్యా, నా కూతురు తల్లి కాబోతుంది, దానికి ఇప్పుడు 3వ నెల.
అలాగా? ఈ విషయం నరసింహ నాతో చెప్పలేదే. ఏమండి?
ఆయస్యం మాకు ఇప్పుడే తెలిసింది. నీకు ఆ కబురు శబ్దమనే వస్తున్నాం. ఎంతైనా ఆ బిడ్డకి తండ్రివి కదా.
నేను? ఇదేమిటండి, నేను నరసింహ గారిని? చచ్చా, ఏమండి ఇది అన్యాయం అండి, నేనే పాపం ఎరగను.
చేసిందంతా చేసి ఇప్పుడు ఏం ఎరగనంటే నా గతేటి?
చెప్పండి బాబు, మీరే న్యాయం చెప్పండి. నా బిడ్డ నీడింటికి పని మనిషిగా పంపిస్తే దాన్ని లోపరుచుకొని దానికి గర్భం చేశాడు. ఏటయ్యా ఇది అంటే నాకేం తెలియదు అంటున్నాడు. చెప్పండి బాబు, మీరే న్యాయం చెప్పండి.
సార్, ఇది అబద్ధం, పచ్చి అబద్ధం.
ఏమయ్యా, చదువుకునే కుర్రాళ్ళ ఉన్నావు, నువ్వు చేయాల్సిన పనేనా ఇది?
ఎంత అమాయకంగా కనబడుతున్నాడు చూడండి.
సార్, నాకేం తెలియదు సార్. ఒట్టు, సరస్వతీదేవి మీద ఒట్టు.
ఇప్పుడు నా బిడ్డ మెళ్ళ తాళి కట్టనంటే అది ఊరేసుకుంటుంది. నా బిడ్డ నాకు దక్కించండి బాబు, మీ కాళ్ళు పట్టుకుంటాను.
ఇదిగో, ఇట్టాని మాటలు మాట్లాడుకో, నేను ఎవరిని పెళ్లి చేసుకోను.
ఓ పలుసు పిల్లల్ని చెడగొట్టి పెళ్లి చేసుకోవాలంటే ఊరుకుంటారటయా?
అతనితో మాట్లాడటండి, నాలుగు తగిలిస్తే తిక్క కుదిరి దారిలోకి వస్తాడు. ఏమయ్యా?
ఆగండి, ఎక్స్క్యూజ్ మీ, తప్పుకోండి. ఏమండి, మీ చుట్టూ ఈ జనం ఏమిటి? నేను ఇప్పుడే ఊరి నుంచి వచ్చాను. ఇంటికి వెళ్ళి తాళం వేసుంటే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇలా వచ్చాను.
నువ్వెవరు తల్లి?
నేను ఆయన భార్యనే.
ఏమయ్యా, ఇంత లక్షణమైన పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని నీకు ఇవేం కక్కుర్తి పనులయ్యా?
ఏం చేశారైనా?
అతని ఇంట్లో పనిచేసే ఈ అమ్మాయిని గర్భవతం చేశాడమ్మా.
అది అసంభవం, నేను నమ్మను.
అదేమిటమ్మా?
మాకు చాలా చిన్న వయసులోనే పెళ్ళయింది. ఓ బాబు ఓ పాప పుట్టగానే ఆయన వేసక్టమీ ఆపరేషన్ చేయించుకున్నారు. ఏం బాబు, నీ కూతురు గర్భవతి అవడానికి మావారు కారకులా? ఏ ఇలా ఆయన్ని బెదిరించి డబ్బు గుంజుదావనా? Police, police!
అబ్బే, పోలీసు వాళ్ళు ఎందుకు? పదవే, నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకున్నావు? మొదలు చెప్తానా, కొంపకు పది, నీ పని చెప్తాను, పదా. నడు.
రండి.
అయ్యా అయ్యా, ఓహో, ఇట్టా తీసుకెళ్ళిందా ఆ పిల్ల? అయినా ముక్కు మొగం తెలియనాడిని నడు రోడ్డు మీద పట్టుకుని నువ్వే నా మొగుడు అనేయడం ఏంటండి అయ్యా? చాలా ఆశ్చర్యంగా ఉందే. ఇంతకీ ఎవరా అమ్మాయి?
ఆ అమ్మాయి చేసిన పనికి చెప్పిన అబద్ధానికి నాకు ఆశ్చర్యం వేసింది అప్పలస్వామి. అలా తను నన్ను కొంత దూరం తీసుకెళ్ళాక నాకు భయమే సాగిపోయాను. చాలా హెల్ప్ చేశారు, thanks అండి.
మీరు?
నేను మీకు తెలియకపోయినా మీరు నా కాలేజీలో సీనియర్గా బాగా తెలుసు. ఇందాక గొడవ చేసిన రాస్కెల్ నాకు తెలిసిన ఇంట్లో ఓ నెల రోజుల క్రితం ఇలాగే గొడవ చేసి డబ్బు తీసుకెళ్లాడండి. ఆ బ్యాచ్కి అదే వృత్తి. అందుకే వాళ్ళు మళ్ళీ మీ చుట్టూ వల పన్నుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయాను. ఇంకో మార్గమేం తోచక అంత అబద్ధం ఆడాల్సి వచ్చింది.
ఇంకా నయం కదండి, ఆ కంగారులో మీకు మెదడు పనిచేసింది. నాకైతే బ్రెయిన్ ఆఫ్ అయిపోయిందండి. నా పేరు ఇక్ష్వాకుడని, నేను క్రీస్తుపూర్వం 620 సంవత్సరంలో మగధ సామ్రాజ్యానికి రాజునని, ఇంకా ఏమిటేమిటో అనిపించిందండి.
ఈ పరిచయం సాకుగా మన స్నేహం పెరగాలని ప్రయత్నించకండి. నాకు అలాంటివి నచ్చవు. జరిగింది మర్చిపోండి. Good bye.
తొలి పరిచయంలోనే నా భార్యను చెప్పడం వలన మరెందుచేతనో ఆ అమ్మాయి నన్ను ఆకట్టుకుంది. నా మనసంతా తనే నిండిపోయింది. ఆ అమ్మాయి పేరు లావణ్య.
అవును, ఆ అమ్మాయి కొంతమంది ఆడపిల్లలు కలిసి ఓ ఇల్లు అద్దెకు తీసుకుంటున్నారు.
ఐసి.
జాగ్రత్త గురు, ఆ అమ్మాయికి బావున్నాడు సుబ్బారావు అని.
అతను ఆ ఇంట్లోనే ఉంటాడా?
లేదు, బయట ఎక్కడో ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాడు. కానీ అతను ఆ పిల్ల మీద ఏగైనా వాళ్ళనివ్వడు గురు.
సుబ్బారావు కంటపడకుండా లావణ్య ఇల్లు ఎక్కడో తెలుసుకోవాలనుకున్నాను.